Hello food lovers, chicken ఫ్రైతో పుదీనా పచ్చడి విత్ ఆనియన్ రెసిపీతో సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, దాంట్లోకి రెండు మిర్చి చిన్న చిన్నవి కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే, మళ్ళీ పసుపు కూడా కొంచెం తీసుకోండి ఫ్రెండ్స్. మనం తీసుకున్న చికెన్ పీసులు ప్లేట్లో వేసుకొని ముందుగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న వాటిని పక్కన తీసి పెట్టుకొని పుదీనా ఆకు, కొత్తిమీర ఆకు దాంట్లో బాగా కలిసేటట్టుగా బాగా అటు ఇటు అటు ఇటు మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. అది ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి. బాగా మిక్స్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు కూడా వేయాలి ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేయాలి కొంచెం. అర్థం ఫ్రెండ్స్, పసుపు కూడా వేస్తున్నాను. పసుపు వేసుకొని కొంచెం బాగా గరం మసాలా ఫ్రెండ్స్, ఇది గరం మసాలా కూడా వేసుకుంటే కొంచెం టేస్ట్గా బాగా ఉంటుంది. మీకు ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే పర్లేదు, వేసుకోకాకండి. దాంతో మనం ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం దాని మీద వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా ముక్కలకు పట్టేటట్టుగా అటు ఇటు అటు ఇటు బాగా కలపండి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసిన తర్వాత కొంచెం పెరుగు వేసుకోండి ఫ్రెండ్స్. మరీ ఎక్కువ వేయకాకండి, కొంచెం వేసామంటే వేసామన్నట్టుగా దాని మీద వేయండి. వేసిన తర్వాత దాన్ని బాగా మళ్ళీ అటు ఇటు దానికి ముక్కలకు అంటేటట్టుగా బాగా అటు ఇటు అటు ఇటు బాగా కలపండి. బాగా ముక్కలకు బాగా పట్టాలి ఫ్రెండ్స్. ముక్కలు పట్టకపోతే మీకు టేస్ట్ మారిపోద్ది. మళ్ళీ ఆ పీస్ని బాగా మ్యాగ్నేట్ చేసిన తర్వాత అట్లా పక్కన పెట్టి మళ్ళీ ఈ పీస్ కూడా సేమ్ ఫస్ట్ పీస్ ఎలా చేశారో సేమ్ అలాగే ఇది కూడా చేయాలి ఫ్రెండ్స్. చేసిన తర్వాత రెండు బాగా మొత్తం గ్రేవీ పట్టేటట్టుగా ముక్కలకు పట్టేటట్టుగా చూడండి. తర్వాత తగినంత ఉప్పు, మీరు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ తినే పని అయితే ఉప్పు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే పని అయితే తక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం తింటాం కాబట్టి, మా ఇంట్లో వాళ్ళు కారం ఉప్పు తక్కువ తింటాం కాబట్టి కొంచెం వేసుకున్నాం. దీంట్లో మీకు కారం సరిపోకపోతే కొంచెం మిరప్పొడి వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఉప్పును కూడా ఆ రెండు ఎలా చేశారో పెరుగు అవన్నీ ఉప్పు కూడా బాగా పట్టేటట్టుగా దాంట్లో బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి బాగా టైం పడుతుంది కానీ కొంచెం టైమే బాగా పట్టేదాకా అలా ఇలా పెట్టుకొని పక్కన పెట్టి గ్యాస్ గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఈ సన్న మంటలో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత దానిపైన బాండలు పెట్టుకొని నూనె పోసుకొని, నూనె కాగిన తర్వాత ముక్క వేయండి. ఆ లెగ్ పీస్ అలా వేసిన తర్వాత వెంటనే స్పూన్తో కదిలీకాకండి, ఎందుకంటే మీకు ఈ రాదు, మొత్తం అంటుకుంటుంది. ఇప్పుడు కొంచెం ముక్క బాగా వేగింది. ఒక టెన్ మినిట్స్ సిమ్లోనే పెట్టుకోండి. పెద్ద మంట పెట్టుకున్నారా సరిగా లోపల ఉడకదు. ఇంతే, నేను చెప్పిన chicken fry ready. Thank you friends.